సీరియల్ నటి మధుశ్రీ ఈ పేరు కన్నా రమ్య అంటే తన్ని చాలా ఈజీగా గుర్తుపట్టేస్తాము. అంతగా ప్రేమ ఎంత మధురం సీరియల్లో అనూకి ఫ్రెండ్గా రమ్య క్యారెక్టర్లో ఎంతో గుర్తింపుని సంపాదించుకుంది. ప్రేమ ఎంత మధురం కన్నా ముందే జానకి కలగం లేదు, కలిసి ఉంటే కలద సుఖం ఇలాంటి పలు సీరియల్స్లో నటించినప్పటికీ మధుశ్రీకి మంచి గుర్తింపును తెచ్చింది అంటే రమ్య క్యారెక్టర్ అనే చెప్పాలి. అయితే కెరియర్లో అప్పుడప్పుడే సక్సెస్ అవుతూ ఉన్న మధుశ్రీ రెండు వేల ఇరవై ఒకటిలో సంతోష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకొని పూర్తిగా తన కెరియర్ని పక్కన పెట్టేసింది. పెళ్లి తర్వాత కేవలం ఫ్యామిలీ టైంని స్పెండ్ చేస్తున్న మధుశ్రీ రీసెంట్గా గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. త్వరలోనే తల్లి కాబోతున్నట్లుగా. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఆన్లైన్ రీసేల్ బిజినెస్ చేస్తూ ఉన్న మధుశ్రీ కొద్ది రోజుల క్రితమే ఫ్యామిలీ తనకి ఘనంగా సీమంతం వేడుకను జరిపించినట్లుగా పోస్ట్ చేసింది. అయితే ప్రస్తుతం తను పండంటి బిడ్డకు జన్మనిచ్చిందట. తనకి డెలివరీ అయినట్లుగా మంచి వార్తని పంచుకుంది. పండంటి బాబుకి మధుశ్రీ జన్మనిచ్చింది. ప్రస్తుతం తన ముద్దుల కొడుకుని అందరికీ పరిచయం చేస్తూ టియాన్ష్ కృష్ణ అంటూ నామకరణం చేసినట్లుగా తెలిపింది. ఈ వీడియోలో మధుశ్రీ షేర్ చేసుకున్న తన ముద్దుల కొడుకు ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్.